నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి రైతు నేస్తం అనే కార్యక్రమంలో మాట్లాడిన మాటలు చాలా మరి విస్తృతంగా ప్రచారం అవుతున్నాయి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ప్రజలంతా మరి గమనిస్తూనే ఉన్నారు. మరి వాస్తవంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వాక్యాలు ఏంది, మరి వాటిని సోషల్ మీడియాలోనైతే మరి తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి మరి దాని గురించి మాట్లాడే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, రేవంత్ రెడ్డి సంబంధించి నిన్న రైతు నేస్తం మీటింగ్లో మరి ఏం మాట్లాడిండు అనేది ఒకసారి చూడొచ్చు. ఈడ రైతులకు రూపాయలు లక్ష కోట్లు ఇచ్చినాం, రెండు లక్షల రుణమాఫీ చేసినాం, క్వింటల్కు ఐదు వందల బోనస్ ఇచ్చినాం, పండించిన ప్రతి గింజను కొన్నాం, పంట కొన్న రెండు రోజుల్లోనే డబ్బులు వేసినాం, వడ్లలో కిలో కూడా తరుగు తీయలేదు, రైతు భరోసాను తొమ్మిది రోజుల్లోనే వేసినాం, మేము ఉద్యోగ నోటిఫికేషన్లు వేస్తుంటే నిరుద్యోగులు వద్దని ధర్నాలు చేస్తున్నారు, మా పాలన ఎట్లుందో జనం చర్చించుకోవాలి, చావు కూడా కళ్ళు తాగే కా చావు కూడా కళ్ళు తాగే కాడ మాట్లాడుకోవాలి, బనకచర్లపై అసెంబ్లీ పెట్టామని స్పీకర్కు కేసీఆర్ లేఖ రాయాలి, రైతు సంబరాల్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా మరి ఈయన చేసినటువంటి వాక్యాలు ఎట్లున్నాయి ఒక్కసారి చూద్దాం. మరి పండించిన ప్రతి గింజను కొన్నామని చెప్తున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఒకవేళ మీరు సరైన టైంలో కనుక ఏదైతే ధాన్యాలను మీరు కొనుగోలు చేసినట్టయితే మరి గతంలో కురిసినటువంటి వానలకు తడిసి ముద్దెందుకైనా ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాలి. పంట కొన్న రెండు రోజుల్లోనే డబ్బులు వేసినామని చెప్తున్నాడు. మరి మాకు డబ్బులు పడలేదని బ్యాంకుల చుట్టూ రైతులు ఎందుకు తిరిగిరో ఈ మాటకు ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. వడ్లలో కిలో కూడా తరుగు తీయలేదని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కూడా పూర్తి మొత్తంలో మరి ఏదైతే సోషల్ మీడియా వేదికగా చాలా సందర్భాల్లో మాకు ఏదైతే వడ్లలో క్వింటల్కు ఏది రెండు కిలోలా, మూడు కిలోలా, నాలుగు కిలోలా అని తరుగులు పెట్టిరని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేసిరు. అప్పుడు మీరు కళ్ళు మీ చెవులు వినవ్వలేదా అని ఒకసారి చెప్తున్నాం. రైతు భరోసాను తొమ్మిది రోజుల్లోనే వేసినామని చెప్తున్నాడు. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలల కాలంలో కేవలం రెండు సార్లు మాత్రమే రైతు భరోసా వేసి, ఇప్పుడు కేవలం అంటే అప్పుడు ఎంపీ ఎలక్షన్ల కోసం ఒకసారి రైతు భరోసా వేసిరు, ఇప్పుడు ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం రైతు భరోసా వేసిరు. అంటే కేవలం అంటే గతంలో వాన అంటే పంటలకు పంటల మధ్యలో రైతు భరోసా రైతు బంధు పథకం వస్తుండే, కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లకు ఎలక్షన్ల మధ్యలో రైతు భరోసా అనేది వేస్తున్నారు. కేవలం ఎలక్షన్లో ఎలక్షన్లు వస్తున్నాయని ఆ ఉద్దేశంతో రైతు భరోసా వేసే తప్ప రైతుల మీద ఏమాత్రం కూడా సోయ అయితే ప్రభుత్వానికి లేదు. ఇక మేము ఉద్యోగ నోటిఫికేషన్లు వేస్తుంటే నిరుద్యోగులు వద్దని ధర్నాలు చేస్తున్నారు. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఒక ముచ్చట అన్నాడు. ఏమన్నాడు, నిరుద్యోగులు అంతా కలిసి మాకు ఇప్పుడే వేయకండి, తొందర వెంట వెంటనే వేయకండి, ఇన్ని ఉద్యోగాలు మేము తట్టుకోలేకపోతున్నాం, మాకు కాస్త టైం ఇవ్వండి, మీరు బాగా జాబ్లు వేస్తున్నారు కానీ మేమే తిన్నదరగా రోడ్ల మీద తిరుగుతున్నాం అన్నట్టు కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అట్లా చెప్పిండు. ఒకసారి ఆయన మాటిందాం.
ధర్నా జరిగిందంటే రాష్ట్రంలోనే. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మీద మీద నోటిఫికేషన్లు ఇస్తే ఇన్ని నోటిఫికేషన్లు ఎంబడెంబడే వద్దు, మేము చదువుకోలేకపోతున్నాం, నోటిఫికేషన్లను వాయిదా వేయండి అని ఈ దేశంలో ఏదైనా ఒక రాష్ట్రంలో ధర్నా జరిగిందంటే అది తెలంగాణ రాష్ట్రంలోనే. కానీ మన
చూసిరు కదా, మొత్తానికైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులంతా కూడా మీరు చాలా ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇప్పుడే ఉద్యోగాలు వేయకండి, మాకు ఇంకా టైం కావాలి అని ఏదైతే ధర్నా చేసినటువంటి రాష్ట్రం ఏదైతుందంటే తెలంగాణ రాష్ట్రం అని చెప్తున్నాడు. అంటే మొన్నటి వరకు చేసినటువంటి నిరుద్యోగుల ధర్నాలు కూడా అవన్నీ కూడా మరి అబద్ధాలు అన్నట్టు చూపెట్టడం, అదేవిధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ధర్నాలను కూడా పోర్ట్రైట్ చేసి మొత్తం కూడా మరి తప్పుగా వక్రీకరించడం, ఇదంతా చూస్తుంటే మరి ముఖ్యమంత్రి నిరుద్యోగులకు నిరుద్యోగుల పట్ల ముఖ్యమంత్రికి ఏ విధంగా ఉందనే అంశాలు కూడా ఒకసారి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. మరి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నీరుగార్చేందుకు ప్రయత్నం అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నాడని చాలా సుస్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఇక మా పాలన ఎట్లుందో జనం చర్చించుకోవాలి. చావు కాడ కళ్ళు దాయకాడ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి గొప్ప పాలన గురించి మాట్లాడుకోవాలని కూడా ఆయన చెప్తున్నాడు. ఇక బనకచర్లపై అసెంబ్లీ పెట్టమని స్పీకర్కు కేసీఆర్ రేఖ రాయాలట. అంటే బనకచర్ల మీద ఏదైతే రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి విధానాల మీద కేసీఆరే లేఖ రాయాలన్నట్టు స్పీకర్కి, దీని మీద సమావేశం ఏర్పాటు చేయాలని. ఎంత దారుణం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికి కూడా మరి ఏదైతే ఆయన ఎట్లా ఆలోచిస్తున్నాడు అంటే ఇప్పటికి కూడా ప్రతిపక్ష నాయకుడుగానే మరి ప్రతిపక్షంలో ఉన్నట్టు విధంగానే ఆలోచిస్తున్నాడు తప్ప మరి అధికార పక్షంలో ముఖ్యమంత్రిగా ఆయన విధులు నిర్వర్తిస్తున్నట్టయితే ఇప్పటికి కూడా ఆయనకు సోయలేనట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక విజయోత్సవాలు కాదు, రైతులకు క్షమాపణ చెప్పాలి. రై సర్కారు రైతులను మోసం చేస్తుంది. రైతు సంబరాలు ఎందుకు జరుపుకోవాలి? రెండు విడతల రైతు భరోసా ఎగ్గొట్టినందుక, కౌలు రైతులకు భరోసా ఇవ్వనందుక, ఆత్మీయ భరోసా మోసం చేసినందుక, రుణమాఫీ చారణ చేసినందుక, ఇక బోనస్ డబ్బులు ఇవ్వనందుక, రైతు బీమాకు ప్రీమియం చెల్లించినందుక రేవంత్ను నిలదీసిన హరీష్ రావు అంటూ కూడా ఇక్కడ చాలా స్పష్టంగా మరి హరీష్ రావు చేసినటువంటి కామెంట్స్ కనబడుతున్నాయి. ఎందుకంటే మరి రైతు బీమా పథకం ఏదైతుందో గతంలో ఒకవేళ రైతు ఏదైతే అనుకోని ప్రమాదంలో కావచ్చు, లేకపోతే ఏ విధంగానైనా ఒకవేళ మరణిస్తే వాళ్ళ కుటుంబానికి ఎలాంటి నష్టం జరగకూడదు, వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజు మరి ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఏదైతే అకౌంట్లోనే డైరెక్ట్ ఎవరికి ఇవ్వకుండా మధ్యవర్తిత్వం లేకుండా డైరెక్ట్ ఏదైతే ప్రభుత్వానికి డైరెక్ట్ రైతులకు సంబంధించి బంధువులకే మరి పోయేటట్టుంటుండే. మరి ఈరోజు ఐదు లక్షల బీమా ఏదైతుందో అదంతా కూడా ప్రభుత్వం మరి నిర్వీర్యం చేసింది. రైతులంతా కూడా ఒకవేళ చనిపోతే మళ్ళీ గత పదేళ్ల కిందట ఏ విధంగానైతే రోడ్ల మీద రైతు కుటుంబాలు పడ్డాయో అదేటువంటి పరిస్థితులు అయితే మరి ఇప్పుడు నెలకొన్నాయి. ఇక ఏకకాలంలో అంటే పద్దెనిమిది నెలల కాలంలో కేవలం రెండు సార్లు మాత్రమే రైతు భరోసా వేసి మిగతా రెండు రెండు ఏదైతే పంటలు అవుతుంటే అవన్నీ ఎగ్గొట్టి కూడా ఇప్పుడు మళ్ళీ రైతులందరినీ కూడా మరి పండుగ చేసుకోమంటున్నారు రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక బనకచర్లపై ఇక తెలంగాణకు రేవంత్ రెడ్డి ఓ శని, చిల్లర బుద్ధి మార్చుకోవడం లేదు, కేసీఆర్పై అవే కారు కూతలు, బనకచర్లపై ఎక్కడైనా చర్చించేందుకు సిద్ధం, నీ మోసాన్ని బట్టబయలు చేస్తాం, కుంగిన రెండు పిల్లర్లు రిపేర్ చేయమని రిపేర్ చేయని దద్దమ్మవి, బోనస్ ఇచ్చారని బోగస్ మాటలు, వడ్డీ లేని రుణాలపైన ఉద్యోగ నియామకాలపైన అబద్ధాలే, రేవంత్ రెడ్డిపై హరీష్ రావు ఆగ్రహం అంటూ కూడా చూడొచ్చు. ఇక మంత్రులపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరు పని చేయడం లేదని, ఇట్లనే పనిచేస్తే కష్టమని తీరు మార్చుకోవాలని వార్నింగ్ ఇచ్చారు. జిల్లాకు ఇన్ఛార్జి మంత్రులను కేటాయిస్తే ఒక్కరు కూడా సరిగ్గా పనిచేయడం లేదని మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల గెలుపు బాధ్యత ఇన్ఛార్జి మంత్రులే తీసుకోవాలన్నారు. మరికొంతమంది మరికొంతమంది మంత్రి పదవుల కోసం ధర్నాలు చేయడం ఏంటని ప్రశ్నించారు. పార్టీ క్రమశిక్షణకు పాల్పడితే చర్యలు తప్పవని, కష్టపడ్డ వారికే పదవులు ఇస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఇక మంత్రులకు సీఎం వార్నింగ్. ఇక ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మంత్రుల ఏదైతే గొడవ ఏదైతుందో అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెక్ పెట్టే ప్రయత్నం చేసిండు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఇతర ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పూర్తి మొత్తంలో కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు మరి వాళ్ళు కట్టుబడి ఉంటారా అంటే ఎట్టి పరిస్థితిలో ఉండే దాఖలాలు కూడా. ఎందుకంటే గత ఏండ్లకేండ్లుగా వాళ్ళు పార్టీ కోసం కష్టపడుతున్నారు. మరి ఏదైతే పదవిని గద్దె లెక్క వచ్చి రేవంత్ రెడ్డి ఎత్తుకెళ్ళిండని వాళ్ళకైతే ఒక నైరాశ ఉంది. ఆ నేపథ్యంలో వాళ్ళు ఏమాత్రం కూడా రేవంత్ రెడ్డి మాటలు వినే పరిస్థితులు ఉండవు. కేవలం మంత్రులంతా కూడా మరి వాళ్ళకి ఇచ్చినటువంటి జిల్లాలు, ఇన్ఛార్జ్ జిల్లాలు ఏవైతే ఇచ్చారో వీటికి పని చేయకుండా కేవలం వాళ్ళు ఎంతసేపు కూడా మరి డబ్బులు ఎట్లా దన్నుకోవాలి, ఇక్కడ చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఏ విధంగా ఒప్పందాలు చేసుకోవాలనే అంశాల గురించి ఆలోచిస్తున్నారు తప్ప జిల్లాలను కూడా పూర్తి స్థాయి పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా మంత్రులు వ్యవహరిస్తున్నారు. ఇక మరి ముఖ్యమంత్రి చేసినటువంటి వాక్యాలను మరి వీళ్ళు ఎవరైతే ఉంటారో, ఏదైతే మంత్రులు కావచ్చు, ఇతర ఎమ్మెల్యేలు కావచ్చు, అవన్నీ కూడా మరి వీళ్ళంతా కూడా ఆయన చెప్పినట్టు వింటారా అంటే హండ్రెడ్ పర్సెంట్ వినేటువంటి దాఖలాలు ఉండేవి. ఎందుకంటే సీనియర్లకు అన్యాయం జరుగుతుందంటూ కూడా గత కొద్ది కాలంగా కాంగ్రెస్ పార్టీలో మరి చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామెంట్స్ మాత్రం ఏమాత్రం కూడా పట్టింపు ఉండదని అయితే అర్థమవుతుంది. ఇట్లయితే చాలా కష్టం, తీరు మార్చుకోకపోతే ఇబ్బందే, జిల్లాలకు పోతలేరు, పనులు చేస్తలేరు, స్థానిక సంస్థల ఎన్నికల బాధ్యత మీదే, మంత్రి పదవుల కోసం ధర్నాలు చేస్తారా, ఇది క్రమశిక్షణ రాహిత్యం కింద చర్యలు తీసుకుంటాం, కష్టపడ్డ వారికి పదవులు ఇస్తాం, పిఎస్సి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి కూడా గాంధీ భవన్లో ధర్నాలు చేస్తే ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం, నాకన్నా చెప్పాలి లేకపోతే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కైనా చెప్పాలని అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే హెచ్చరికలు జారీ చేసిండు. కాకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రభుత్వం అని చెప్తుంటారు, అదేవిధంగా ప్రజా పరిపాలన అని చెప్తుంటారు. ఇది ఏది స్వేచ్ఛాయుతమైన ప్రభుత్వం అని చెప్తుంటారు, ధర్నాలు ఎవరైనా చేసుకోవచ్చు అని చెప్తుంటారు. కానీ ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో మరి ఆ వ్యాఖ్యలకు రాష్ట్ర వ్యాప్తంగా మరి చాలా వరకు అయితే ఏదైతే మరి చర్చ నడుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ పార్టీలోనే కనీసం మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు, ఇక ప్రజలకు ఏమిస్తాడు, ప్రతిపక్షాలకు ఏమిస్తాడు అంటూ కూడా మరి ఒక అంశం అయితే నడుస్తున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇక ఇక్కడ ఒకసారి చూడొచ్చు, డీజిల్ లేక ఆగిన అంబులెన్స్. వనపర్తి జిల్లా మదనాపురం మండలంలోని కొత్తపల్లి వద్ద డీజిల్ లేక అంబులెన్స్ ఆగిపోయింది. అత్యవసర పరిస్థితుల్లో రోగి కుటుంబ సభ్యులు అంబులెన్స్కి కాల్ చేశారు. అయితే అక్కడికి చేరుకున్న అంబులెన్స్లో డీజిల్ లేకపోవడంతో ఒక్కసారిగా ఆగిపోయింది. ఇక డీజిల్ పోసారు, అయినా స్టార్ట్ అవ్వకపోవడంతో స్థానికుల సాయంతో అంబులెన్స్ను నెట్టి డ్రైవర్ స్టార్ట్ చేశారు. దీంతో ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగిని ఆసుపత్రికి తరలించడంతో ఆలస్యమైంది. దీంతో రోగి కుటుంబ సభ్యులు కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. అంబులెన్స్లో డీజిల్ పోయే పోయకుండా రోగుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే గ్రామ పంచాయతీ ట్రాక్టర్లలో డీజిల్ పోయలేక మూలకు పెట్టారు. అప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ప్రజల ప్రాణాలు రక్షించే అంబులెన్స్లో డీజిల్ పోయకపోవడంతో విమర్శలు వస్తున్నాయి. మరి తెలంగాణకు సంబంధించి మరి అంబులెన్స్ల పరిస్థితి ఇట్లా ఉంది. మరి బడ్జెట్ లేదని చెప్తుంటారు. ఏమన్నా అడిగితే కనీసం మరి ఇక్కడ ఉన్నటువంటి అంబులెన్స్లు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంబులెన్స్లో కూడా కనీసం డీజిల్ కొట్టేయలేనటువంటి దుస్థితిలో ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకు మీరు ఎలాంటి సమాధానం చెప్తారు? మళ్ళీ రానున్న ఎన్నికల్లో మరి మీరు ఏం చెప్పుకొని ముందటికెళ్తారు? కనీసం ఇక్కడ చూడొచ్చు, మరి అంబులెన్స్ సంబంధించి కూడా పూర్తి మొత్తంలో దొబ్బి స్టార్ట్ చేసేటువంటి దాఖలాలు ఏర్పడ్డాయి. అంటే అంబులెన్స్ డీజిల్ లేక నడి రోడ్డు మీద ఆగిపోతే అందులో ఉన్నటువంటి రోగి పరిస్థితి ఏందనే విషయం ఒకసారి ఆలోచించాలి. ఈ డీజిల్ సం అంటే దీనికి సంబంధించి ఇక గత కొద్ది రోజులుగా చూస్తున్నాం, గ్రామ పంచాయతీలకు సంబంధించి కూడా మరి దాంట్లో ఉన్నటువంటి ట్రాక్టర్లకు డీజిల్ పోయట్లేదు, గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. ఇదొక అంశం అయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏదైతే మరి ఇంత డబ్బు లేనప్పుడు అందాల భామ పోటీలు ఎందుకని మరి ప్రజలు అడుగుతున్నారు. అదే విషయంగా అదేవిధంగా చూసుకుంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సార్లు మరి నెలకు ఒక రెండు మూడు సార్లు చొప్పున ఢిల్లీకి వెళ్తున్నాడు. ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి డబ్బులు ఏమైనా యూజ్ చేస్తున్నాడా, ప్రభుత్వం డబ్బులు యూజ్ చేస్తున్నాడా అని కూడా ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. విదేశీ టూర్లకు వెళ్తున్నారు, మరి అక్కడ వాళ్ళ సొంత డబ్బులా లేకపోతే ప్రభుత్వం చేస్తున్నటువంటి డబ్బులా మరి ఒకసారి సమాధానం చెప్పాలంటూ ముఖ్యమంత్రిని కూడా నిలదీసేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఏదైతే పోలీస్ వ్యవస్థ కావచ్చు, లేకపోతే ఆరోగ్య వ్యవస్థ కావచ్చు, విద్యా వ్యవస్థ కావచ్చు, ఏదైతే కొన్ని వ్యవస్థలు ఉంటాయి ఆ వ్యవస్థలో కనుక ఒకవేళ లోపాలు ఏర్పడితే రాష్ట్రానికే పూర్తి మొత్తంలో ఏదైతే డ్యామేజ్ జరిగే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఏదైతే అంబులెన్స్ కావచ్చు, పోలీస్ పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఫైర్ ఇంజన్ వ్యవస్థ కావచ్చు, ఈ మూడు వ్యవస్థలు కనుక ఒకవేళ కుప్పకూలిపోతే రాష్ట్రం మొత్తం కూడా అతలాకుతలం అయిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కనీసం డీజిల్లో లే డీజిల్లో ఇది అంబులెన్స్లో డీజిల్ లేనటువంటి పరిస్థితులు దాఖలాలు నెలకొన్నాయి అంటే ప్రభుత్వం ఏ మోతాదులో విఫలమైందన్నట్టుగా విఫలమైందనేది అర్థం చేసుకోవచ్చు.